సరే, మంచిది. దేవుని ప్రేమించి మనకి ఇటు కీర్తన ఇచ్చిన దేవునికి స్తోత్రము. కీర్తన గురించి కొన్ని విషయాలు చదువుకున్నాము కొంచెం. హల్లెలూయా. అట్లయితే ప్రధాన గాయకునికి గిత్తీను రాగం మీద పాడదగిన కోరాహ కుమారులకు, ఇది కోరాహ కుమారులు రాసిన కీర్తన. అయితే వారు అంటున్నారు ఏమనంటే, యెహోవా మందిరం చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నదని చెప్పేసి ఆ యొక్క కోరాహు కుమారులు రాసినట్టు మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఎందుకంటే వారు అనేక కీర్తనలు రాసిన వారు, మందిరంలోనే రాసేవారు. హల్లెలూయా. ఆ యొక్క మందిర విషయంలో నిత్యము ఉండాలని వారు ఎంతో ఆశపడుతున్నట్టు, సంతోషిస్తున్నట్టు మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఇంకా జీవముగల దేవుని దర్శించుటకు నా హృదయం నా శరీరం ఆనందంతో కేకలు వేయుచున్నది. హల్లెలూయా. సైన్యములకధిపతికి యెహోవా నా రాజా అని వారు ప్రార్థిస్తూ ఇంకా కిందకు వస్తుంటున్నారు, నీ మందిరం అందు నివసించువారు ధన్యులు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని మందిరంలో సమాధానం దొరుకుతుంది. హల్లెలూయా. దేవుని మందిరంలో శాంతి దొరుకుతుంది. హల్లెలూయా. ఇక్కడ ఎవరుంటారంటే దేవుడే వాక్యమై ఉంటాడు. దేవుడు తన బిడ్డలకు కావాల్సింది వాక్యము చేత మాట్లాడతాడు. హల్లెలూయా. అందుకే భక్తులు అంటున్నారు, నీ మందిరము నివసించువారు ధన్యులు అంటున్నారు. హల్లెలూయా. అట్లయితే ఇంకా కిందకు వస్తే అంటున్నారు, నీ ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని చెప్పేసి వాక్యం ఉంటుంది. హల్లెలూయా. ఎందుకనంటే వెయ్యి దినములు చూడని సంతోషము, వెయ్యి వెయ్యి దినములు అనుభవించిన సంతోషము ఒక్కొక్క రోజు దేవుని మందిరంలో గడిపినప్పుడు ఆ యొక్క వ్యక్తికి ఎంతో సంతోషం ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే బయట ప్రపంచంలో చూసినప్పుడు, బయట లోకంలో చూసినప్పుడు ఇటు సమాధానము కానీ, ఇటు దేవుని మాటలు కానీ, ఇటు రమ్యమైన మాటలు కానీ బయట దొరకలేవు. హల్లెలూయా. ఎందుకంటే బయట దొరికే విషయాలను బట్టి మనిషి ఏమవుతాడంటే ఆత్మీయంగా కృంగిపోతాడు. శరీరానుసారంగా సంబంధ సంతోషించవచ్చేమో, శరీరానుసారంగా ఏదో తాత్కాలికంగా సంతోషించ సంతోషించవచ్చేమోలే, కానీ ఆత్మ విషయంలో వారు సంతోషించలేరు. హల్లెలూయా. అట్లయితే ఈ యొక్క దేవుని యొక్క బిడ్డలు ఈ యొక్క రాసిన కీర్తన ఆత్మ సంబంధంగా దేవుని విషయంలో, దేవుని మందిర విషయంలో ఎంత సంతోషం ఉంటది, మరి దేవుని ఆవరణ గడిపితే ఎంతో సంతోషం ఉంటది అని చెప్పేసి భక్తులు అంటున్నారు. హల్లెలూయా. అట్లయితే ఆ యొక్క దావీదు మహారాజు గారు మనం చూసినప్పుడు ఇరవై మూడో కీర్తనలో, పదహారో కీర్తనలో ఈ విధంగా అంటాడు. పదహారో కీర్తనలో నీ మందిరంలో నాకు సంపూర్ణ సంతోషం కలదంటాడు. ఇంకా నేను చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేస్తానంటున్నాడు. హల్లెలూయా. అట్లయితే అనేక మంది ఆ యొక్క భక్తులు, దేవుని బిడ్డలు, రాజులు, దేవుని యొక్క యొక్క పిల్లలు అనేకులు దేవుని మందిరంలో గడిపారు. హల్లెలూయా. దేవుని స్తుతించారు. హల్లెలూయా. వారు దేవునితో గడిపారు. అందుకే దావీదు గారు ఏమంటారంటే, నేను నిత్యము నేను రాజులైనప్పటికీ కూడా యెహోవా మందిరంలో నివాసం చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఇలా పాత నిబంధనలో మందిరం గురించి మనం నెహెమ్యా గారి గ్రంథంలో చదువుతాం, ఎజ్రా ఎజ్రా గారి గురించి, ఇలా మందిరం గురించి ఇలా రాయబడింది. హల్లెలూయా. మోషే గారి కాలంలో కూడా ఆ యొక్క మనకి చూసినప్పుడు ఆ యొక్క గుడారం గురించి కూడా రాయబడినది. హల్లెలూయా. అట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు కీర్తన బట్టి దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, హల్లెలూయా, మనము కొత్త నిబంధనకు వచ్చినప్పుడు చూస్తే దేవుడు ఆ యొక్క మందిరానికి వచ్చినప్పుడు అక్కడ ఏమున్నది? మందిరము వ్యాపారం చేయబడుతుంది. హల్లెలూయా. దేవుని మందిరం ఏమై ఉన్నది? వ్యాపారము చేయబడుతుంది. హల్లెలూయా. ఎందుకు వ్యాపారము చేయబడుతున్నది? హల్లెలూయా. దేవుని మందిరానికి ఎందుకు వ్యాపారం చేయబడుతున్నది? హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏంటంటే వారి ఆశ. హల్లెలూయా. వారికి ఉన్న కోరిక. హల్లెలూయా. వారికి ఉన్న తలంపులు. హల్లెలూయా. దేవుని మందిరంలో, రమ్యమైన మందిరములో, దేవుని మందిరంలో పాటలతోటి పాడవలసిన మందిరములో, హల్లెలూయా, ఆ యొక్క మందిరంలో దేవుని నిత్యము ఆరాధించవలసిన మందిరంలో ఏం జరుగుతుంది? హల్లెలూయా, వ్యాపారం జరుగుతుంది. హల్లెలూయా. అప్పుడు దేవుడు అంటాడు, నా మందిరము ప్రార్థన మందిరం అనబడును. హల్లెలూయా. నా మందిరము అనేకుల ప్రార్థన మందిరం అనబడును. ఈ మందిరాన్ని మీరు ఏం చేశారు? దొంగల గృహముగా చేశారు. హల్లెలూయా. దొంగల గృహం ఏ విధంగా ఉంటదండి? హల్లెలూయా. దొంగల గృహం ఈ విధంగా క్రమం ఉంటుందా? హల్లెలూయా. ఒక దొంగ గృహంలో పడ్డాడంటే ఏం చేస్తాడంటే అన్ని ఇరగొడతాడు, పగలగొడతాడు, సమస్తమును దోచుకొని పోతాడు. హల్లెలూయా. అట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు దేవుని మందిరము నీవు నేనే ఉన్నామని కొత్త నిబంధన ప్రకారము దేవుడు హస్తకృతమైన ఆలయంలో నివసించేవాడు కాదు. హల్లెలూయా. నీలో నాలో నివసించేవాడే. హల్లెలూయా. అట్లయితే ఈ మందిరం ఏ విధంగా అయిపోతుందంటే, హల్లెలూయా, దొంగల గృహంగా మారిపోతుంది. హల్లెలూయా. దొంగల గృహముగా మారిపోతుంది. ఈ మందిరంలో దేవుడు స్తుతించలేకపోతున్నాం. హల్లెలూయా. ఈ మందిరంలో దేవుడు ఆత్మతోటి మనస్సాక్షితో మాట్లాడినప్పుడు దాన్ని మనం త్రోసివేస్తున్నాం. హల్లెలూయా. ఏం సంపాదించుకుంటున్నాం? శరీరం అనే సుఖాన్ని సంపాదించుకుంటున్నాం. శరీరం అనే సుఖాన్ని మనం సంపాదించుకున్నప్పుడు దేవుడు బాధపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు బాధపడుతున్నాడు. హల్లెలూయా. అట్లయితే ఈ రమ్యమైన మందిరములో, ఈ ఘనమైన మందిరంలో దేవుడే పరిశుద్ధాత్మకు ఆలయమైందని కొరింథీ పత్రికలో వాక్యం సెలవిస్తుంది. అట్లయితే ఈ ఉదయకాల సమయంలో మందిరంలో ఉన్న మీరు, హల్లెలూయా, మీ మందిరం, మీ హృదయము ఏ విధంగా ఉన్నది? హల్లెలూయా. ఈ హృదయంలో నిజముగా దేవుడు స్తుతించబడుతున్నాడా? హల్లెలూయా. దేవుడు ఆరాధించబడుతున్నాడా? హల్లెలూయా. లేకపోతే సాతాను అనే దొంగ ఈ హృదయాన్ని దొంగలించాడా? హల్లెలూయా. ఓన్లీ మందిరానికి వచ్చినప్పుడే ఈ యొక్క మందిర విషయంలోనే మీరు చూస్తున్నారు. అట్లయితే ఈ యొక్క మీటింగ్ అయిపోయినాక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాక ఈ మందిరములో ఆరాధన జరగడం లేదా? హల్లెలూయా. ఈ మందిరంలో ఆరాధన జరగకపోతే, హల్లెలూయా, అది దొంగల గృహంగా మార్చబడినట్లే. హల్లెలూయా. అది దొంగల గృహంగా మార్చబడినట్లే. అట్లయితే ఆ విధముగా దోచుకొనబడినప్పుడు, దొంగల గృహంగా మారినప్పుడు, హల్లెలూయా, మన పరిస్థితి ఏమై ఉంటుందంటే, హల్లెలూయా, అది సాతాను చేతిలోకి వెళ్ళిపోయి దేవుడు ఎంతో బాధపడి దేవునికి ఇష్టముగా ఉండక అది అన్యాయంగా వ్యాపారంగా అవుతుంది. హల్లెలూయా. అట్లయితే దేవుడు వ్యవసాయకుడై ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. వ్యవసాయము దేవుడు ఏం చేస్తాడు? నీరు కడతాడు పరిశుద్ధాత్మ చేత. హల్లెలూయా. ఆయన ఈ యొక్క వాక్యము చేత మనం నింపుతాడు, సరిచేస్తాడు, నలగొడతాడు, నిలబెడతాడు. హల్లెలూయా. నువ్వు వ్యాపారం చేస్తే ఏముంటది? వెళ్తావు, సంపాదించుకొని వస్తావు, సుఖంగా తిని పడుకుంటావు. హల్లెలూయా. నువ్వు వ్యవసాయం చేయబడకపోతే నువ్వు దున్నబడలేవు. హల్లెలూయా. నువ్వు నీవు దున్నబడలేవు, ఆ విధంగా ఫలాలు రావు. అనేక విషయంలో ఆత్మీయంగా నువ్వు వెనుకంజలో ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. అట్లయితే ఈ రోజు ఉదయకాలం, ఈ మధ్యాహ్న కాల సమయంలో మందిరంలో ఉన్న మనము ఏ విధంగా ఉన్నాం? హల్లెలూయా. ఉదయం లేచిన కాడ నుంచి నీ యొక్క దృష్టి హల్లెలూయా దేవుని స్తుతించాలని ఉందా? హల్లెలూయా. నీ యొక్క మందిరం దేవుని ఆరాధించాలని ఉందా? హల్లెలూయా. లేకపోతే ఏదో మీటింగ్ పెట్టినప్పుడు ఆదివారమే నేను ఆరాధించాలని ఉందా? హల్లెలూయా. ఆ విధముగా కాదు, మన యొక్క ఈ దేహమంతా ప్రతిదినము దేవుని స్తుతించాలా? హల్లెలూయా. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాలా? హల్లెలూయా. ఇలా ఎంతో మంది భక్తులు, దావీదు గారు, మోషే గారు, యెహోషువ గారు, అపోస్తులు, హల్లెలూయా, ఆ మందిరముగా కట్టబడిన వారు, హల్లెలూయా, ఏ విధంగా ప్రభుతో జీవించారు? హల్లెలూయా. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, హల్లెలూయా, దేవుడు వారిని బట్టి సంతోషించారు. హల్లెలూయా. దేవుడు వారితో మాట్లాడారు. హల్లెలూయా. అట్లయితే మనం ఆ మందిరముగా ఉన్నప్పుడు దేవుడు ఎంతో బాధపడుతున్నాడు. హల్లెలూయా. ఒక ఆయన ఒక విధంగా బైబిల్లో అంటాడు, ప్రభువా హల్లెలూయా, ప్రభువా ఇక ఈ యొక్క ప్రదేశంలోకి వచ్చిన తలవాల్చుకోవడం రానప్పుడు దేవుడు అంటాడు కదా, దేవుడు అంటాడు ఆ యొక్క విషయంలో, మనిషి కుమారుడికి ఆకాశ పక్షులకు స్థలం ఉంది, నక్కలకు బొరియలు ఉన్న ఆకాశ పక్షులకు స్థలం ఉంది, కానీ మనిషి కుమారుడికి స్థలం లేదని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నీ యొద్దకు వస్తున్నాడు, నీ యొద్దకు వస్తున్నాడు, నీ యొద్దకు వస్తున్నాడు. హల్లెలూయా. ఆ మందిరంలో ఉండాలని ఇష్టపడుతున్నారు, కానీ అది ఏమై ఉన్నది? వ్యాపార గృహమై ఉన్నది. హల్లెలూయా. అది వ్యాపార గృహమై, వ్యాపారం అంటే మీరు ఏదో పండ్లు అమ్ముకోవడము, బిజినెస్ చేయడం అనే కాదు. హల్లెలూయా. లోక సంబంధమనే కార్యాలు. హల్లెలూయా. లోకమనే, హల్లెలూయా, చెడు అనే, చెడు చూపు అనే, బూతులనే, ఇలా రకరకాల కక్షలు, క్రోధములు, విమతలు, రకరకాలనే వాటిని బట్టి హల్లెలూయా దేవుడు ఏం చేస్తున్నాడు అంటే చింతిస్తున్నాడు. హల్లెలూయా. మనం ఒక మంచి ఇల్లు కట్టుకుంటాం. హల్లెలూయా. దూర ప్రదేశం వెళ్ళేసి ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో డోర్ ఓపెన్ చేయగానే అవి రకరకాలైన దుర్వాసన వచ్చి ఏమేమో చనిపోయి ఉంటే మనం ఇంట్లో రాలేస్తాం ఆ వాసన బట్టి. హల్లెలూయా. రాలేము. హల్లెలూయా. ఎందుకంటే ఆ వాసన మనం తట్టుకోలేము. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే ఈ మంచిగా నీట్గా ఉన్నప్పుడే ఆ ఇంట్లోకి వచ్చి కొద్దిసేపు కూర్చోలేస్తాం. హల్లెలూయా. పడుకుంటాం. హల్లెలూయా. మనం అలా ఉంటుంది. హల్లెలూయా. అట్లయితే నీవు ఉదయం మొదలుకొని రాత్రి వరకు ప్రతి దినము ప్రతిరోజు దేవుని మందిరముగా నీవు ఉండాలా. హల్లెలూయా. నీ క్రియ, నీ చూపు, హల్లెలూయా, నీ ప్రతిదీ కూడా దేవునికి ఇష్టము ఉండాలా. హల్లెలూయా. నువ్వు నీవు అయ్యో దేవుడు నాలో రాజై ఉన్నాడు, దేవుడు నాలో ప్రభువే ఉన్నాడు, నేను దేవుని మందిరముగా నీవు ప్రతి విషయంలో దేవుణ్ణి కనిపెడుతూ దేవునికి నీవు అప్పచెప్తూ ఆ యొక్క మందిరము ఉన్నప్పుడు హల్లెలూయా నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. దేవుడు బట్టి నీ యొక్క, అందుకే చివరికి అంటున్నాడు, ఏమంటున్నాడంటే నీ యందు నమ్మిక ఉంచి వారందరూ ధన్యులు అంటున్నాడు. హల్లెలూయా. మనం నమ్మిక ఉంచి హల్లెలూయా ఏ మనుషుని మీద కాదు, ఏ ఒక్క విషయాల మీద కాదు, కానీ దేవుని యందు నమ్మిక ఉంచి ఆ యొక్క దేవుని మందిరములో నిత్యము ప్రార్థన ప్రతి విషయంలో పరిశుద్ధంగా జీవిస్తూ ఆ యొక్క దేవునికి మనం ఇష్టలుగా ఒక మందిరము కట్టబడినప్పుడు హల్లెలూయా దేవుడు తన రాజ్యం వచ్చినప్పుడు మన జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. ఇటు మందిరము కట్టబడినప్పుడు అనేక శ్రమలు రావచ్చండి, అనేక ఇబ్బందులు రావచ్చు. హల్లెలూయా. పక్కన వారు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు, ఇలా రకరకాలైన సూటిపోటు మాటలు వచ్చినా ఏదొచ్చినా కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. నెహెమ్యా గారు మందిరం కట్టేప్పుడు దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు. హల్లెలూయా. సన్బట్టు సన్బల్లటు టోబియా అనే వ్యక్తులు ఎంతో వారిని గాయపరిచినప్పటికీ కూడా దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. అదేవిధంగా కొత్త నిబంధనకు వచ్చినప్పుడు పౌలు గారు, పేతురు గారు హల్లెలూయా దేవుడి సంఘాన్ని కట్టుకుంటూ అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ వెళ్తున్నప్పుడు ఎంతో మంది భక్తి గల స్త్రీలు కానీ, ఇంకా అనేక మంది పరిసయ్యులు, శాస్త్రులు, ఇంకా రకరకాలైన వారు గాయపరిచినప్పటికీ హల్లెలూయా వారు దేవుడి వైపు చూస్తూ దేవుడిని అనేకులు అనేక మందిని దేవునికి ఒక మందిరముగా మార్చుకుంటూ హల్లెలూయా వారు ఈ లోకయాత్ర ముగించారు. ఇటు ఇటు విషయంలో ఎన్నో శ్రమలు, బాధలు, హింసలు హల్లెలూయా అయినప్పటికీ వారు సంతోషించారు. హల్లెలూయా. వారు ఆనందించారు. హల్లెలూయా. అట్లయితే ఈ దినముల్లో, ఈ రోజుల్లో దేవుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చి తన మందిరములకు దేవుడు మనకు సహాయం చేశాడు. హల్లెలూయా. మరి ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేశాడు కాబట్టి మనం ఏ విధంగా ఉంటున్నాం? నిజంగా దేవుడు మనం ఆరాధిస్తున్నామా? హల్లెలూయా. మన గృహము దేవుని పాటలతో నిండబడుతుందా? ప్రార్థనతో నిండబడుతుందా? కన్నీటి చేత దేవుని పాదాలు తడుపుతుందని హల్లెలూయా మనల్ని మనం పరీక్షించుకోవాలా? హల్లెలూయా. దేవుడు దినదినం మనము కట్టబడాలా? హల్లెలూయా. ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. మనము కూడా ఆయన రాకడకు సిద్ధపడతాం. హల్లెలూయా. అట్టి విధంగా కట్టబడినప్పుడు ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడా ఆ మందిరం కూలిపోదు. హల్లెలూయా. ఆ మందిరము ఏమైపోతుంది అంటే అది అగ్ని చేత కాల్చబడినా కూడా అది నిలబడుతుంది. హల్లెలూయా. అది కొయ్యకాలో, అది గడ్డో, అది కాకుండా కర్ర కాకుండా హల్లెలూయా అది బంగారం వలె కాలుతున్నా కూడా నిలబడుతుంది. హల్లెలూయా. అట్టి మందిరము మనం కట్టబాలని దేవుడు ఈ కీర్తన బట్టి సాయం చేసినందుకు దేవునికి స్తోత్రాలు. కొద్ది మాట దేవుడు దీవించుగాక.
మందిరమై.